meenarasi వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడబోతున్నాయి. అనుకున్న విధి విధానంగా కొన్ని నూతన కార్యక్రమాలకు సంబంధించి ప్రణాళికలను వేసుకోగలుగుతారు, విజయాన్ని అందుకోగలుగుతారు. మీ శక్తి సామర్థ్యాలను మీరు గుర్తించలేనటువంటి పరిస్థితిలో ఉన్నట్టుగా మీ యొక్క భావన, ఎదుటి వ్యక్తులు కూడా ఇది గుర్తించడం లేదు, ఎంకరేజ్ చేయటం లేదు అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. ఉదాహరణకి ఇవి చాలా చిన్నగా ఉంటాయి, కానీ పెద్ద స్థాయిలో మిమ్మల్ని ఇంపాక్ట్ చేసే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. మీకు కొన్ని రకాలైనటువంటి ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. తద్వారా సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. నేను కొన్ని సాధించగలుగుతాను, ఈ రోజున ఎందుకో ఈ యొక్క కొత్త కార్యక్రమానికి నాకు కాస్త బెరుకుగా ఉంది, ఎవరైనా అండదండలు అందించవచ్చు కదా, నువ్వు చేయగలుగుతావు, నువ్వు చేస్తే బాగుంటుందని ఎవరైనా సపోర్ట్ చేయొచ్చు కదా అన్న రకమైనటువంటి ఆలోచనలతో మీరు ఉంటారు. కానీ మిమ్మల్ని ప్రోత్సహించే వాళ్ళు కానీ ఉత్సాహపరిచే వాళ్ళు కానీ అంతంత మాత్రంగానే ఉండే అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి అయిన వాళ్ళతోటి నిరాశ ఎదురవటం తప్పించి ఏమాత్రం ప్రయోజనాలు ఉండకపోవచ్చు. హయ్యర్ ఎక్స్పెక్టేషన్స్ వలన మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు ఈ విషయాలను పక్కన పెట్టి సెల్ఫ్ మోటివేషన్ని మీరు ఎంచుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. మంచి అవకాశాలని అందుకోగలుగుతారు. విదేశీ ప్రయత్నాలు, విదేశాలలో వ్యాపారం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. విదేశాలలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. వీసా స్టాంపింగ్ విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. అక్కడే సొంత ఇల్లు ఏర్పాటు కోసం చేసే ప్రయత్నాలు కూడా అనుకూలంగా ఉంటాయి. ఈ వారం స్త్రీలకు అంతంతపు మాత్రం ఫలితాలు ఏర్పడతాయి. మీరు ఊహించిన స్థాయిలో బయట నుంచి రావాల్సినటువంటి ప్రయోజనాలు కానీ అండదండలు కానీ మీ కంటికి కనిపించే స్థాయిలో ఉండకపోవచ్చు. మనం చేస్తున్నటువంటి పనులకి ఏమాత్రం ప్రయోజనం లేదా, ఉపయోగం లేదా అన్న విధంగా ఆలోచనలలో మార్పులు వస్తుంటాయి. సాధ్యమైనంత వరకు వీటిని కట్టడి చేసే ప్రయత్నం చేయండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పోయే విధంగా రకరకాల ఆలోచనలు ఉన్నప్పటికీ, రకరకాల పరిస్థితుల్లో మనం ఉన్నప్పటికీ వీటన్నిటికీ చెక్ పెట్టి మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకొని ముందడుగు వేయగలిగితే విజయ పతాకాన్ని మీరు ఎగరవేయగలుగుతారు. శనైశ్వరుడు ఖచ్చితంగా రాజయోగాన్ని సంప్రాప్తింపజేస్తాడు. ఈ విషయాన్ని నమ్మండి. కష్టపడిన వాళ్ళకి, చెమటోడ్చిన వాళ్ళకి ప్రయోజనాలు ఖచ్చితంగా లభిస్తాయి. దాన ధర్మాది కార్యక్రమాలు విశేషమైనటువంటి ఫలితాలకి కారణమవుతాయి. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. ప్రస్తుతం ఇక్కడ వేసవి కాలం కాబట్టి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ చలివేంద్రాలలో మంచినీళ్ళను దానంగా ఇవ్వండి. రోజు ఈ కార్యక్రమాలను చేయగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ప్రయోజనకరమైనటువంటి అంశాలని మీరు అందుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఈ యొక్క ప్రయాణాలలో అవస్థకు గురయ్యే విధంగా పరిస్థితులు, ఆరోగ్యం ఉండవచ్చు. అప్రమత్తంగా ఉండండి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. నూతన సబ్జెక్టుని ఎంపిక చేసుకోగలుగుతారు. మంచి కళాశాలలో సీటును సంపాదించుకోగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని కలిగి ఉంటారు. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. రుణబాధలు అధికంగా ఉన్నట్లయితే, ఆదాయం తగ్గుముఖంలో ఉన్నట్లయితే శ్రీ లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని ఖచ్చితంగా జరిపించండి. విశేషమైనటువంటి సంపదని అందుకోగలుగుతారు. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ తామర ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించి ప్రతి మంగళవారము, శుక్రవారము, ఆదివారము శ్రీ సూక్త పారాయణ ఖచ్చితంగా చెయ్యండి. అన్ని విధాలుగా బాగుంటుంది. నర్మదా నది పుష్కరాలు నడుస్తున్నందున ఖచ్చితంగా పితృదేవతల కార్యక్రమాలని చెయ్యండి. అవకాశం ఉన్నవాళ్ళు నదీ స్నానం చేసిన తర్వాత పితృదేవతల కార్యక్రమాలు అంటే పితృపాశుపత హోమం కావచ్చు, లేదా స్వయం పాకాన్ని ఇవ్వటం, ఇతరితర పితృ కార్యక్రమాలను జరిపించండి. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.